Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం మరువపల్లి గ్రామంలో త్రాగునీటి కోసం గ్రామస్తులు ఎంపీడీఓ కార్యాలయం ముందు రోడ్డుపై బైఠాయించి ఖాళీ బిందెలతో నిరసన తెలియజేస్తూ మా ఊరిలో ఉన్న బోర్లో నుంచి వచ్చే నీటిని ఫిల్టర్ ప్లాంట్ కు వాడుకుని మండలంలోని అన్ని గ్రామాలకు సరఫరా చేస్తూ మా ఊరికి నీరు లేకుండా చేస్తున్నారన్నారు.
ఇందుకు సంబంధించి ఎంపీడీఓని వివరణ కోరగా, మీ ఊరి బోరు నీరు ఫిల్టర్ ప్లాంట్కు వాడటం నా దృష్టికి రాలేదు, విచారించి వెంటనే మీ నీటి సమస్య తీరుస్తానని చెప్పారు.
తీసుకున్నారా? పదండి, అక్కడ పోదాం పదండి, పోయి ఫోటో తీసుకొద్దాం మేడం. తీసుకున్నారా? రండి. దా బాబాయ్, రా, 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 ఫోటో తీసుకొద్దాం. రండి.
ఇప్పుడు పోయి బోర్ ఎక్కుదాం సార్, మా కాలనీలోకి నీళ్ళు వస్తాయని చూద్దాం. మొత్తం అన్ని వీళ్ళు తిప్పుకుంటారు. వీళ్ళు తిప్పుకొని 4 బోర్లు ఉన్నాయి ఆడ, బిగించుకొని చేసుకోండి. మా కాలనీ మాకు వచ్చే నీళ్ళని తిప్పుకొని మొత్తం అన్ని వీళ్ళు తిప్పుకునేదే, మొత్తం వీళ్ళు తిప్పుకొని వేరే చేసేవాళ్ళకి సార్. రేపు అని చెయ్యి సార్, 4 సార్లు అని చెప్పి
రాలే ఇంతవరకు. ఈ రోజు వచ్చింది కదా, చేపిచ్చేస్తాం.
కొంతమంది చెట్లు కూడా ఎడుచుకుంటారు మీరు, చెట్లు కూడా పోతారు. సార్ మా బోర్ 20 ఏళ్ళు ఎప్పుడు లేదు సార్, కొరతే లేదు దాంట్లో, తక్కువ అసలు ఏ ఎండాకాలం కూడా బోర్లో తక్కువ నీళ్ళు తిప్పుకుంటున్నారు సార్. నిలబడుతున్నాం సార్.
సార్ కనపడాలి, మీరు వెనక్కి రండి.